తన పార్టీని బీజేపీలో విలీనం చేసిన గాలి జనార్దన్ రెడ్డి, బీజేపీ ఎంపీ అభ్యర్థిగా నటి కంగనా రనౌత్. లోక్సభ ఎన్నికలకు ముందు కర్ణాటక రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. కర్ణాటక మాజీ మంత్రి గాలి జనార్దన్ రెడ్డి తన సొంత గూడు బీజేపీలోకి చేరారు. తన పార్టీ కళ్యాణ రాజ్య ప్రగతి పక్షాన్ని బీజేపీలో విలీనం చేశారు. మాజీ మంత్రి యడ్యూరప్ప సమక్షంలో తన పార్టీని బీజేపీలో కలిపారు. ఆయనతో పాటు ఆయన భార్య కూడా బీజేపీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా గాలి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ తన పార్టీని బీజేపీలో విలీనం చేశానని, బీజేపీలో చేరానని చెప్పారు. నరేంద్ర మోదీని మూడోసారి ప్రధానిని చేసేందుకు ఒక బీజేపీ కార్యకర్తగా తాను పనిచేస్తానని చెప్పారు. ఎలాంటి షరతులు లేకుండా తాను బీజేపీలో చేరానని, తనకు ఎలాంటి పదవులు అవసరం లేదని అన్నారు. యడ్యూరప్ప మాట్లాడుతూ గాలి జనార్దన్ రెడ్డి, ఆయన భార్య బీజేపీలో చేరారని, ఆయన ఒక మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పారు. గాలి చేరిక బీజేపీని మరింత బలపరుస్తుందని అన్నారు. రాష్ట్రంలోని మొత్తం 28 లోక్సభ స్థానాల్లో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఇక బాలీవుడ్ నటి కంగనా రనౌత్ తొలిసారి ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు. ఆమె స్వరాష్ట్రం హిమాచల్ ప్రదేశ్లోని మండి లోక్సభ సీటును కంగనాకు కేటాయిస్తూ బీజేపీ ఆదివారం రాత్రి ప్రకటన వెలువరించింది. దీంతో అధికారికంగా రాజకీయాల్లోకి అడుగుపెట్టబోతున్న కంగనా ఇన్స్టాగ్రామ్ వేదికగా స్పందించారు. నా ప్రియమైన భారతదేశం, ఈ దేశ ప్రజల సొంత పార్టీ అయిన బీజేపీకి ఎల్లప్పుడూ తన బేషరతు మద్దతు ఉంటుందని, తన సొంత రాష్ట్రమైన హిమాచల్ ప్రదేశ్లోని మండి నియోజకవర్గ అభ్యర్థిగా బీజేపీ అధిష్టానం తన పేరుని ప్రకటించిందని తెలిపింది. లోక్సభ ఎన్నికల్లో పోటీ విషయంలో హైకమాండ్ నిర్ణయానికి కట్టుబడి ఉన్నానని, అధికారికంగా బీజేపీలో చేరడం గర్వంగా భావిస్తున్నానన్నారు. సంతోషంతో ఉప్పొంగిపోతున్నానని, నిజమైన బీజేపీ కార్యకర్తగా విశ్వసనీయత కలిగిన ప్రజాసేవకురాలిగా రాణించేందుకు ఎదురుచూస్తున్నానని, అందరికీ ధన్యవాదాలు అని ఇన్స్టాగ్రామ్ స్టోరీలో రాసుకొచ్చారు.